ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం బలోపేతానికి కృషి చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కెఆర్ సూర్యనారాయణ గారి అడుగుజాడలలో నడవాలని, మన సంఘ కార్యకలాపాలు యావత్ ఉద్యోగ లోకానికి ఆదర్శవంతముగా ఉన్నాయి అని.
ఉద్యోగ ప్రపంచానికి ఎంతో తోడ్పాటునిస్తున్నాయని భావించి సంఘంలో సభ్యులుగా నంద్యాల జిల్లాలో ఉన్న జలవనరుల శాఖలోని తెలుగు గంగా ప్రాజెక్టు సర్కిల్ నందు పనిచేస్తున్న ఉద్యోగులు శ్రీ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో మురళీకృష్ణారెడ్డి, శ్రీమతి నిర్మల, మస్తాన్ ఖాన్, పిటి కృష్ణ, ప్రభాకర్, రాంబాబు, జయలక్ష్మి, సుధాకర్, శ్రీనివాసులు, పోతులూరయ్య, మధుకర్, సత్యనారాయణ మొదలగు వారు స్థానిక జిల్లా కార్యాలయంలో చేరి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. వారిని హృదయపూర్వకంగా జిల్లా అధ్యక్షులు నాగేంద్రప్ప మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు సగౌరవంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ తెలుగు గంగా ప్రాజెక్టులో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారి సమస్యలు సంఘ దృష్టికి తీసుకొనొస్తే పరిష్కరించడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని, వారికి సంఘం అండగా ఉంటుందని, వారికి కావాల్సిన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామని, వారి సూచనలు సలహాలు తీసుకుని సంఘం బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. సంఘంలో చేరినందుకు తెలుగుగంగా ప్రాజెక్టు ఉద్యోగులందరికీ జిల్లా కార్యవర్గ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి తిరుపాలయ్య, సహా అధ్యక్షులు శ్రీహరి, కోశాధికారి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు ఫక్రుద్దీన్, సునీల్ కుమార్, డేవిడ్, సుందరం, శ్రీమతి విజయలక్ష్మి, సిటీ అధ్యక్షులు సత్యం, ఉపాధ్యక్షులు యేసురత్నం పాల్గొన్నారు.
సోదరులందరికీ అందరికీ నా తరఫున కృతజ్ఞతాభివందనాలు. మొట్టమొదటిగా చెప్పాలంటే దాదాపు 4 సంవత్సరాల క్రితం ఏపీజీఈఏలో చేరడానికి నాకు అవకాశం వచ్చింది. కానీ ఆ రోజు కొన్ని కారణాల వల్ల నేను అందులో చేరలేకపోయాను. చేరడం ఆలస్యం అవుతుంది కానీ ఖచ్చితంగా చేరడం అయితే ఈ రోజుకి అది సానుకూలమైంది. ఈ కార్యక్రమం నేను ఇలా చేరాలి అనుకున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, నాతో పాటు నేను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నాకు సోదరులాగా నాకు అన్ని విధాలుగా అండదండలుగా ఉన్న మస్తానన్న, కృష్ణన్న వీళ్ళు కూడా ఉంటే నాకు చాలా బాగుంటుంది నాకు ఫస్ట్ మనసులో అనిపించింది. అనిపించిన వెంటనే వాళ్ళకి చెప్పాను నేను, అన్న ఇది అనిపిస్తుంది అని చెప్తే వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత మురళీకృష్ణ సార్, తర్వాత ఇక్కడున్న సీనన్న గారి, మధు, సత్యం, పోతులూరయ్య, సుధాకర్, ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరిగింది. అలాగే జయలక్ష్మి, అందరికీ నేను చెప్తే వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. అది ఎందుకంటే ఈ కేవలం నా మీద ఉన్న అభిమానంతోనే అయి ఉండొచ్చు.
నా మీద ఉన్న అభిమానంతో కూడా వాళ్ళు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. మొట్టమొదటిగా మాకు నిర్మల మేడం రావడం కూడా ఇంకా సంతోషం. మానవుడు సహజంగానే సంఘజీవి. ప్రతి ఒక్కరూ ఎక్కడో ఐసోలేటెడ్గా బతకకుండా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఏ సమస్య వచ్చినా దాన్ని సంఘటితంగానే ఎదుర్కోగలగాలి. ఒక మనిషి ఒక సమస్యని ఎదుర్కొనేదానికి ఓ 10 మంది లేదా 100 మంది ఆ సమస్యను ఎదుర్కోవడానికి చాలా తేడా ఉంటుంది. రేపు పొద్దున మనలో ఎవరికొకరికి ఒక చిన్న సమస్య రావచ్చు, కానీ ఆ సమస్యను మనం ఎదుర్కోవాలంటే మన శక్తి ఒక్కరి శక్తి సరిపోనప్పుడు మనకు అండగా సంఘం ఉంటుంది.
అతన్ని అడిగినాను. అంటే లేదంటే మీరే ప్రెసిడెంట్గా నేను సర్టిఫికేట్ ఇచ్చిన మీకు, మీరు ఫార్వర్డ్ కానీ ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి. ఆ ఉద్దేశం మేము నూనెపల్లె, మాకు ఆఫీస్ కూడా లేదు, ఏం లేదు, ఆఫీస్ బ్యాలెన్స్ కూడా లేదు అసలు. కేవలం మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మల్లికార్జున అతను, స్వామి, ఇంకొక ఇద్దరు జేటీఓలు వాళ్ళు, సత్యం సార్, కేవలం ఒక 5-6 మందితో మేము ఇదే ఇట్లనే మైక్ పెట్టుకుని మాది ఏపీజీ తాలూకా మాకు రికగ్నిషన్ వచ్చింది ఈ విధంగా అని చెప్పి మేము అనౌన్స్ చేయడము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా పొరపచ్చి లేకుండా ఈ సంఘాన్ని నెట్టుకుని వస్తూ ఉన్నాము. మా సంఘానికి మీకు తెలుసు, వాళ్ళకి సెంటర్లో పెద్ద బిల్డింగ్ ఉంది, ఒకటి రెండు ఏమో రెంట్కి ఇచ్చినట్టున్నారు. అటువంటి కూడా మనకు సౌలభ్యాలు లేవు అసలు. మరి అటువంటి 2019 నుంచి తాలూకా ప్రెసిడెంట్గా ఉంటూ ఇంకా బైఫర్కేషన్ అయిన తర్వాత నంద్యాల జిల్లా తర్వాత అతను పాత సారే కంటిన్యూ అయినాడు. అంటే వేంపెంట ఏదో అతను పనిచేస్తున్నాడు అనే సంఘం. మీరందరూ ఈరోజు మా సంఘంలో కూడా జాయిన్ కావడం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేటువంటి మా కార్యదర్శి గారు, జిల్లా కార్యదర్శి గారు తిరుపాలయ్య గారికి, సహాధ్యక్షులు శ్రీహరి గారికి, మా కోశాధికారి శ్రీనివాసు గారికి, సిటీ ప్రెసిడెంట్ సత్యం గారికి, మా జిల్లా ఉపాధ్యక్షులు ఫక్రుద్దీన్ గారికి, సునీల్, అదేవిధంగా సిటీ ఉపాధ్యక్షులు మా యేసురత్నం గారికి, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. మరి మేము 2019లో, అంతకన్నా ముందు నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. నా పేరు నాగేంద్రప్ప, నేను సీనియర్ అసిస్టెంట్గా ఎస్ఆర్వీస్లో పనిచేస్తున్నాను సార్. మా నాన్నగారు సబ్ ఇన్స్పెక్టర్ పనిచేస్తూ చనిపోయారు 97లో. చనిపోతే నాకు కంబైన్డ్ అపాయింట్మెంట్ కింద నాకు జాబ్ ఇచ్చారు. కాకపోతే ఆ రోజుకి నేను ఇంటర్మీడియట్, కానీ వేకెన్సీ లేని కారణంగా నాకు అటెండర్ ఇచ్చారు. 2 years attender చేసి తర్వాత టైపిస్ట్ అయినాను. టైపిస్ట్ నుంచి సీనియర్ అసిస్టెంట్గా ఆల్మోస్ట్ ఇప్పుడు 16 ఇయర్స్ అయిపోయింది సార్. టోటల్గా నేను ఎస్టాబ్లిష్మెంట్ చేశాను ఒక 2 ఇయర్స్ తప్ప. ఒక 2 ఇయర్స్ బ్రేక్లో మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ క్లర్క్గా చేశాను, అంటే ఈజీగా. నా పీరియడ్లో ఎక్కడ కూడా ఎవరికి కూడా నేను రిమార్క్ ఏం లేదు. ఆ 2 ఇయర్స్ పీరియడ్లో కూడా నేను ఎన్ఎంఆర్ కేసులకు సంబంధించి కోర్టుకు కానీ సెక్రటరియట్ కూడా తిరుగుతుండేది. ఆ కోర్టు కేసు విషయంలో కానీ ఎన్ఎంఆర్కి సంబంధించి అప్పుడు కూడా బాగానే పనిచేసాను 2 ఇయర్స్లో కూడా. ఎందుకంటే వాంటెడ్గా నన్ను కొంతమంది టార్గెట్ చేసి, అంటే ఆ సంఘాలతో తిరుగుతున్నా అని చెప్పేసి వాళ్ళకి నచ్చక నన్ను టార్గెట్ చేసి సర్కిల్ వేయడం, సర్కిల్ నుంచి నన్ను కోర్టు కేసులు వేయడం అట్లా జరిగింది. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే సంఘం వల్ల నేను ఈసీ మళ్ళీ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోవడం, అదే సంఘం వల్ల నేను ఈరోజు ఈ స్థాయికి రావడం కూడా నేను ఒక రకంగా ఇదే. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ వచ్చాను, ఎవరికి కూడా ఎక్కడ కూడా ఏం రిమార్క్ చేయలేదు. ఇంకా మరి ఎందుకు అంటే ఆ సంఘంలో కూడా కొనసాగిన మనం కొన్ని రోజులు 2013-14 నుంచి సమైకేంద్ర స్ట్రైక్లో పాల్గొన్నాము ఇండివిజువల్. మళ్ళీ తర్వాత వచ్చేసి వాళ్ళతో విభేదించి సపరేట్ గ్రూపులు పెట్టుకున్నాం, సపరేట్గా చేసినాము. అయినా కూడా వాళ్ళు మమ్మల్ని వదలకుండా మాకేదో లబ్ధి చేస్తున్నారు అనేటటువంటి ఒక కల్పిత భావాన్ని మాకు కల్పించి వాళ్ళకు సర్టిఫికేట్ ఇవ్వడం మాకు ఇక్కడే అయిపోయినాను. దాదాపు ఒక 9 ఇయర్స్ ఇక్కడే అయిపోయినాను. తర్వాత ఇవ్వకుండా పోవడము అంటే ఏదో చిన్న కారణాల వల్ల మనకు మీకు కూడా ఉందని కూడా ఏ సార్ అడిషనల్ చేయాలి గతంలో ఉండేది సార్. గతంలో ఉంటే అప్పట్లో నేను మా ఎస్ఆర్బిసి మెయిన్ వాళ్ళంతా మేము పిఆర్స్ ట్రెజరీ ఆఫీస్ పోయి కొట్లాడినాం సార్. ఒక 2 months salary వేసుకోలేదు మేము కూడా. అక్కడ ఉండే లీడర్లు ఎట్లా వస్తుంది ఎట్లా పోతావు నువ్వు అని చెప్పి నన్ను అడిగారు. సార్ ఎక్కడ ఆపమని మీకున్నారని చెప్పి నేను అడిగాను. అంటే ఆ మేడం ఈ రోజు ఉండే టీడీఓ మేడం లక్ష్మీదేవమ్మ గారు ఆ రోజు వినలేదు. అయితే కాకపోతే 2 సంవత్సరాలు 2 నెలలు మేము శాలరీ వేసుకోలేదు. నువ్వు ఎట్లా పోతావు, ఆ చంద్రశేఖర్ అనే అతను మన అసోసియేషన్లో ఉన్నాడు, నువ్వు అతన్ని ఎట్లా అరుస్తావు అది. నేను చంద్రశేఖర్ మేడంతో మాట్లాడతాను, ఎస్టీఓ మేడంతో మాట్లాడితే అతను వచ్చి ఏదో చెప్పడానికి వస్తుంటే నువ్వే చేసేది బయటికి పోవాలి అంటే మా ఆఫీస్ నాదే, అది మీ ఆఫీస్ అంటే పబ్లిక్ ఇది, నేను మేడంతో మాట్లాడుతున్నాం, మేమేం అవసరం లేదు, చేసేది ఎంత నువ్వేం చెప్పి గట్టిగా మాట్లాడతాను. ఆ రోజు నేను ఏ అసోసియేషన్ అంటే అక్కడ ఉన్నా నేను సర్టిఫికేట్ కోసం అయిపోయాను ఆ రోజు. అతను అది మనసులో పెట్టుకొని ఆ ప్రెసిడెంట్ ఉంటే ఆ రోజు నాకు సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇంకా వచ్చి అడగమను, వెంగళరెడ్డి సంతకం పెట్టలేదు వాళ్ళు పెట్టలేదు అంటే నువ్వు సర్టిఫికేట్ ఇచ్చినా ఒకటే ఇవ్వకున్నా ఒకటే, ట్రాన్స్ఫర్ అయితే నేను పాణ్యం పోయేది, నాకు ఎక్కడ దూరం ఏం లేదు. మాకుండేంత పాణ్యము నంద్యాల. ఈ మధ్యకాలంలో అనంతపురం ఒక డివిజను, ఎమ్మిగనూరు ఒక డివిజన్ పోయినాయి సార్. అప్పుడైతే లేవు. వేస్తే పాణ్యమే కదా నేను పోతా అని చెప్పి నేను ఎందుకంటే నేను ఎక్కడైనా హార్డ్ వర్క్ మామూలు వర్క్ కూడా చేస్తాను, హార్డ్ వర్క్ చేస్తాను. మా ఎస్ఆర్బీసీలో ఎంఆర్ ఎస్ఆర్బీసీ 1 and 2 ఎవరు అడిగినా చెప్తారు అనేసి నేను అతనితో పోలేదు.
లాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అయినా కూడా వచ్చి అడగమను, కూర్చోమని, ఇక్కడ వచ్చి నేను ఇస్తాను అనే ధోరణిలో ఉన్నాడు అతను. నా తల తీసేసాను, నేను పోనని చెప్పినాడు. ఇస్తే ఇవ్వను. 4-5 ఏళ్ళ నుంచి నేను అతని దగ్గర పోలేదు, అసలు పోకుండానే సర్టిఫికేట్ ఇచ్చినాడు, నిలబడిపోయాడు. కానీ ఆ ఒక్క విషయంలో వినలేదు అన్నమాట. నేను కూడా పోలేదు. పోకపోయేసరికి నన్ను పాణ్యం ట్రాన్స్ఫర్ చేశాను. అంతకుముందు ఏం చేసినానంటే అదే 19లో ట్రాన్స్ఫర్ టైంలో ఇదే ఏపీజీఏ మనకు అప్పటికి ఇంకా రికగ్నిషన్ రాలేదు, ఇట్లా రికగ్నిషన్ వస్తుంది మనకు అనే ఉద్దేశంతో మేము ఏపీజీఏ నుంచి నేను తాలూకా ప్రెసిడెంట్గా సర్టిఫికేట్ తెచ్చుకున్నాం. ఉమ్మడి జిల్లా కర్నూలు నుంచి. అప్పుడు అధ్యక్షుడు నరసింహులని ఉన్నాడు, అతని ద్వారా తెచ్చుకున్నాం. తెచ్చుకుంటే కూడా వీళ్ళు అడ్డం పడి అది ఇంకా రికగ్నిషన్ కాలేదు సార్, అది దానికి ఎట్లే సార్ మీరు రిలాక్సేషన్ ఇవ్వకూడదు అంటే అది పక్క పడేసారు. నేను పాణ్యంకు ట్రాన్స్ఫర్ అయ్యాను. నేను ట్రాన్స్ఫర్ అయిపోయిన ఒక 2 నెలలకే, అంటే జూలై 11వ తారీఖు నేను జాయిన్ అయినాను. ఆగస్టు 16వ తారీఖు మన సంఘానికి 103 జీవో ప్రకారం రికగ్నిషన్.
ఈ తెలంగాణ అది తెలుగుగంగ ఆఫీస్ నుంచి మా అసోసియేషన్కి వచ్చి జాయిన్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మేము ఈ సంఘం ఏర్పడడానికి 2019 నుంచి చాలా వరకు కృషి చేశాము. కానీ బయటపడము, లోపల లోపల చేసుకుంటాము. ఏదైనా కానీ మీ సమస్యలు ఏమైనా వచ్చినా మా దృష్టికి తెచ్చినా మేమైతే మీకు సహకరిస్తాము. మన సంఘమనే కాదు, బయటవాడు ఏదైనా ఆపద అంటే మేము ముందుకు రావడానికి రెడీగా ఉంటాము. అంతేకాకుండా మీకు పదవులు ఇవ్వాలా చెయ్యాలా అనేది అంటే మీరు చేసే పనిని బట్టి పదవులు కూడా వస్తాయి. ఇప్పటికిప్పుడు వచ్చి మాకు పోస్టులు కావాలా అది అన్నది కూడా కాదు. కానీ మేము ఎవరు ఏమి చేసేది కూడా గుర్తిస్తూనే ఉంటాము ప్రతిదీ. అది దాన్ని బట్టే మీకు ఏదైనా కానీ మేము చేయగలము. కాబట్టి మీరు మరో విధంగా అనుకోవద్దండి, మీ అసోసియేషన్లో చేరి మేము పదవులు ఇవ్వలేము అనే భావన కానీ కాదు. మీరు చేసే పనిని ఎప్పుడు మేము గుర్తు పెట్టుకుంటాము. నలుగురిలో ఏదైనా సరే మీ సమస్య ఏదో వచ్చినా మేము ఖచ్చితంగా మీ వెనుక ఉండి మేము చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకా నాగేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన ఏదైనా సమస్య వచ్చిందంటే
శ్రమ మనం అభినందించాల్సిందిగా తెలియజేస్తున్నాను. మనకు ప్రెసిడెంట్ గారు ఎటువంటి వారంటే, కొన్ని అసోసియేషన్లో అసోసియేషన్ ప్రెసిడెంట్ అంటే కొద్దిగా కాళ్ళు ఎగరేసుకొని వాళ్ళు వస్తేనే పలుకుదాంలే లేకపోతే లేదు అన్న ఒక వేలో ఉంటారు. కాకపోతే ఇక్కడ నాగేంద్ర ప్రసాద్ గారు క్యాడర్ చూడరు. సమస్య ఉంది అని తెలిస్తే ఆయననే మొత్తం మీద వేసేసుకొని చేసుకుంటూ పోతుంటాడు. అందరిలాగా నువ్వు నా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు నా కాడే నా అసోసియేషన్లో ఉండాలనే రకం కూడా కాదు. మీకు గుర్తుంటుంది, ఏమంటే మీ డిపార్ట్మెంటే కాబట్టి అవతల వాళ్ళు ఎంత ప్రెజర్ చేసినా కానీ ఈయన సానుకూలంగా ఆయన స్వభావానికి తగ్గట్టుగా నడుచుకుంటాడు తప్ప ఎవరిని ప్రలోభాలకి పోడు, వాళ్ళని చెయ్యడు, ఈయన పోడు. ఈయన నుంచి ఇంకా డబ్బులు ఈయన చేతి నుంచి ఖర్చు పెట్టుకునేసేసి ఇదైపోతుంటాడు తప్ప అసోసియేషన్కి ఒకరు మేలు చేస్తే మనం 10 మంది అనుకుంటారు సార్, మన అసోసియేషన్లో వచ్చి జాయిన్ అవుతారు అనేసి. సార్ నేను ఎందుకు సార్ ఊరికే డబ్బులు వేస్ట్ చేసుకుంటారు సార్ అని చాలాసార్లు అన్నా. కానీ ఆయన ససేమిరా నేను పోతే నాతో పాటు అందరూ తీసుకోపోవాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోతుంటారు. అలాంటి వాళ్ళు కూడా మేము పనిచేయడానికి చాలా సంతోషిస్తాను. మీరు కూడా రాబో కాలంలో మన అసోసియేషన్లో జాయిన్ అయిన తర్వాత మీరే చూస్తారు what is Nagendrappa and what is Tirupalaraya sir, అలాగే మన సీడ్ సార్. కాబట్టి వన్స్ అగైన్ మీరందరూ మన అసోసియేషన్తో పాటు నడిచి ముందుకు రావడానికి దోహదపడినటువంటి మీ senior assistant sir Koteswararao sir గారికి, అలాగే మీకు వామ్ welcome చెప్తూ thank you.
President Nagendrappa గారి ఆధ్వర్యంలో ఈ దినం తెలుగుగంగ ఆఫీస్ నుంచి మన ఏపీజీఈఏ సోషల్లో వచ్చుటకు వారి ముఖ్యమైన ప్రణాళికను బట్టి డిపార్ట్మెంటు మాపై చూపిన ఈ అభిమానం, సంఘంలో మనం ఎంత మాత్రం చేయగలుగుతున్నాం, ఏం చేయగలుగుతున్నాం, ఆ క్రెడిట్ అంతా సూర్యనారాయణ సార్ గారికే, తర్వాత మన జిల్లా తరఫున నాగేంద్రప్ప సార్ గారికి మాత్రమే వర్తిస్తుంది. అలాగే మీరందరూ మా ఏపీజీలో రావడము మాకు మరింత జోష్ నిలబడింది. ఈ జోష్లో మన కార్యాచరణ ఏం చేయగలుగుతున్నాం, ఇంకా ఎంత ముందుకు పోవాలి, అంతకంతగా మన పార్టీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ దినం డిపార్ట్మెంట్ని సహకరించి సారు చాలా కోటేశ్వరరావు సార్ గారు చాలా వారి ముఖ్యమైన సలహాలు సూచనలు డిపార్ట్మెంట్పై చూపుతూ వారు మా డిపార్ట్మెంటుకు ఏపీజేకి ఒక పిల్లర్లా నిలబడినారు. ఈరోజు ఈ విధంగా ఉండడానికి గల కారణం కోటేశ్వరరావు సార్ గారు. అందుకు ముందుకు రావడానికి మనకు సహకరించిన నాగేంద్రప్ప సార్ గారు, అలాగే తిరుపతి సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు.
కానీ దానికి కారణం ఏమిటంటే ఎన్నో సభలకు సమావేశాలకు ఎక్కడ పోకుండా దానికి హాజరయ్యి మమ్మల్ని దగ్గర ఉండి పిలుచుకొని వెళ్ళిన నాగేంద్రప్ప సార్కి మేము ఒకటే రుణపడి ఉంటాం సార్.
ఇంకొకటి సార్, ఏ చిన్న విషయమైనా మనం ఏదైనా కావాలని అడిగితే నాగేంద్రప్ప సార్ రాత్రి 10 11 గంటలకు ఫోన్ చేసినా కానీ 6 గంటలకు ఫోన్ చేసి మీ సమస్య ఏదో చెప్పారు కదా నాకు చెప్పండి చేస్తానని చెప్పేవారు సార్. ఆ విధంగా ఉన్న వ్యక్తి అంటే మన నాగేంద్రప్ప సార్ గారే. ఈరోజు ఏపీజేకు మనం లెజెండ్ లాంటి వాళ్ళు అంటే మన నాగేంద్రప్ప సారే సార్. ఆయన ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను సార్.
నేను ఏపీజీఏ జిల్లా సంఘంలో జిల్లా ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన సారులంతా మాకు పరిచయస్తులే. దాదాపు 30 సంవత్సరాల నుంచి అందరూ పరిచయస్తులే. మురళీకృష్ణారెడ్డి సార్ కానీ, మస్తాన్ సార్ కానీ, కృష్ణ సార్ కానీ అందరూ కూడా మాకు పరిచయస్తులే. మీరందరూ కూడా ఈ యొక్క ఏపీజీఏకు రావడం మేమెంతో అదృష్టంగా భావిస్తున్నాం. మీరు కూడా దీనికి రావడం మీరు అదృష్టమే. ఎందుకంటే ఒక ఏపీజీఏ వ్యవస్థాపక అధ్యక్షులు కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారు నీతి నిజాయితీతో పనిచేసి ఈ సంఘాన్ని ఎంత అభివృద్ధి చేసినాడో మీకు అందరికీ తెలుసు. వార్తాపత్రికల ద్వారా అయితేనేమి, మన మీడియా ద్వారా అయితేనేమి మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఇక్కడికి రావడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మా జిల్లా సంఘం మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రత్యేక స్థానం, ఒక గుర్తింపు అనేది కూడా ఉంటుంది. అది మన యొక్క సమిష్టి కృషితో, మీ యొక్క అంకిత భావంతో. ఇక్కడ ఎవరు లీడర్లు కాదు, మేమందరం ఒక లీడర్గా పనిచేయడం లేదు, మీరెంతనో మేమంతే. కాబట్టి మీకు కూడా అన్ని సముచిత స్థానాలు గౌరవప్రదంగా ఉంటాయి. మీకు ఇక్కడ ప్రతి ఒక్కరికి మేము, మీరు ఇక్కడికి వచ్చినందుకు మేము శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఏమి ఉండదు. మీకు ప్రతిరోజు మా జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి మీకు జాయిన్ అవుతారు. మీరు గ్రూపుల్లో మీకు అన్నీ ఉంటాయి. మీరు దగ్గర ఇక్కడ మనం ఈ సంఘాన్ని మీరు ఎంతో బలోపేతం చేయాలి. మీరందరూ కూడా చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే నేను చాలా దాదాపు 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మీ యొక్క సేవలు గణనీయం. నాకు తెలుసు. మస్తాన్ సార్ గారు అయితేనే, మురళీకృష్ణారెడ్డి సార్ అయితేనే, కృష్ణా సార్ అయితేనే, కోటేశ్వరరావు సార్ అయితేనే, మిగతా మిత్రులంతా మాకు చాలా సుపరిచితులు. మీ యొక్క సేవలు మేము కళ్ళారా చూసాం. చాలా 7-8 సంవత్సరాల నుంచి మీ అడుగుజాడలు చూసాం. కాబట్టి మీరందరూ కూడా ఒక మెట్టు ఇక్కడికి వచ్చినందుకు అసలు మేము చాలా రోజుల నుంచి కోటేశ్వరరావు సార్ చెప్తా ఉన్నాడు, సార్ ఈ రోజు వస్తారు రేపు వస్తారు సార్ అంటే ఎప్పుడైనా మీకు ద్వారాలు తెరిచి ఉంటాయని కూడా మేము ఈ సమావేశం సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీకందరికీ కూడా జిల్లా అధ్యక్ష కార్యదర్శుల తరఫున ఇక్కడ నాగేంద్రప్ప గారు మీకు తెలుసు, ఆయన సీనియర్ అసిస్టెంట్, ఎస్టాబ్లిష్మెంట్ సైడ్ మంచి అనుభవం. మస్తాన్ సార్ కానీ మురళీకృష్ణ గారు, మీరందరూ కూడా వివిధ స్థాయి సూపరింటెండెంట్లు, ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ అందరూ ఆఫీస్ సూపరింటెండెంట్ వరకు ఉండొచ్చు ఇక్కడ గరిష్ట స్థాయి నుంచి. మీరందరూ కూడా మాకు రావడం మేము పెద్ద అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా మీరు మాకంటే పెద్ద మహానుభావులు, మేము పెద్ద గొప్ప వాళ్ళమే కాదు, మీ ద్వారానే మేము ఈ సంఘాన్ని ఎక్కువ బలోపేతం చేస్తామని ఆశిస్తున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన
ఒకే ఫ్యామిలీ మెంబర్స్గా ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే మిగతా మిగతా యూనిట్స్లో ఎక్కడ చూసినా ఒక యూనిటీ అంటే ఉంది, కానీ ఈ యొక్క సంఘాలు అనేటటువంటి రావటం మంచిదే. కానీ ఈ సంఘాలు వచ్చి వచ్చిన తర్వాత ఏమైందంటే ఉద్యోగస్తుల్లోనే లేనిపోయిన అపోహలు, లేనిపోని డిబేట్స్, ఎవరికి వాళ్ళు లీడర్లు అనుకుంటా. మామూలుగా ఏంటండి, సొసైటీకి ఎట్లయితే మనం సేవ చేస్తున్నామో సొసైటీకి తరపున ఉన్నవాడు ఎంప్లాయ్, ఎంప్లాయ్ లేనిదే సొసైటీ లేదు, ఇంకేమీ లేదు. ఎందుకంటే మన తరపున ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా జరిగేది. అటువంటిది మనకి ఏదైనా అండగా ఉండడానికి కానీ, లేకపోతే మనకి తెలియని విషయాలు చెప్పటం కానీ అటువంటి అనేది ఈ రోజుల్లో చాలా తక్కువ ఉంది. నేనైతే ముఖ్యంగా భావించేది ఏంటంటే మనకు ఒక వేదిక దొరికింది. ఆ వేదిక ద్వారా అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఒకే ఫ్యామిలీగా ఉండి కష్ట నష్టాలు వచ్చినా సరే సహాయ సహకారాలు ఏదైనా కూడా ఉంటూ ఎవరికైనా ఏదైనా సరే ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా వారి తరపున మాట్లాడేటటువంటి ఒక చక్కటి వేదిక అని చెప్పి నేను భావిస్తున్నాను. ఓకే, thank you. నా యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ.
హలో, అందరికీ నమస్కారము. ఇప్పుడు అందరికీ ఒక సమస్య వచ్చినప్పుడు న్యాయంగా న్యాయనిర్ధారంగా విచారించి ఎవరిది ఏ పరిస్థితిలో ఉన్నారనేసి సంఘం తరఫున మనకు న్యాయం జరిగేటట్లు చూస్తారు బాధ్యతగా అందరికీ. ఇలా ఏ సమస్య అయినా సరే అందరూ ఒక కట్టు మీదుగా నడిచేటట్లా చేయాలి. ఒకరి పోటీగా పడే నాదే నాదే అని అనుకోకూడదు. అందరం మనం సంఘం తరఫున ఎవరికి ఏ సమస్య వచ్చినా మాట్లాడే విధంగా మనకు అనుకూలంగా ఉండేది, ఎవరికి ఏ సమస్య వచ్చినా అన్యాయం జరగకుండా చూడవలసిందిగా నేను కోరుతున్నాను.
వాళ్ళు నలుగురు మాత్రమే ఉంటారు. అది మీరు గమనించే ఉంటారని నేను అనుకుంటున్నాను. ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
అట్లుంటేనే కదా సార్ ఎవరికి కావాలంటే వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్రటరీ మాత్రమే వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటే రేపు ఎవరికన్నా ట్రాన్స్ఫర్లు లేదంటే ఇంకోటి కావాలంటే ఆటోమేటిక్గా వాళ్ళు తీర్మానం చేసినట్టు ఏదో రాసుకుని డబ్బులు ఇచ్చేసుకొని మొన్న 75,000 సార్ మా డిపార్ట్మెంట్లో ఎంత బాధ వేస్తుంది. 75,000 ఒకరిని నిలబెట్టుకోవడానికి 75,000 తీసుకొని.